చాణక్య సర్వే చెప్పేస్తోంది. ఆత్మసాక్షి సర్వేను కూడా మనం చూడొచ్చు. ఆత్మసాక్షి సర్వే నిర్వహించినటువంటి exit poll I news screen పైన చూడొచ్చు. వైసీపీకి తొంభై ఎనిమిది నుంచి నూట పదహారు సీట్లు వస్తాయని ఆత్మసాక్షి సర్వే చెప్తోంది. తెలుగుదేశం పార్టీ కూటమికి మాత్రం యాభై తొమ్మిది నుంచి డెబ్బై ఏడు సీట్లే వస్తాయని ఆత్మసాక్షి సర్వే చెప్తున్నటువంటి గణాంకాలు. ఇక సర్వే ప్రకారం చూస్తే ఏపీలో, అంటే ఈ ఆత్మసాక్షి సర్వే ప్రకారం చూస్తే ఏపీలో వైసీపీదే అధికారం అన్నట్టుగా లెక్కలు కనిపిస్తున్నాయి. ఒక్కొక్క సర్వే సంస్థ ఒక్కలాగా చెప్తే ఇప్పటి వరకు మనం చూసినటువంటి సర్వే సంస్థల్లో ఆల్మోస్ట్ నాలుగింట్లో మూడు కూటమి ఈసారి అధికారం చేపడుతోంది అన్నటువంటి తీర్పునిస్తే, అటు ఆత్మసాక్షి మాత్రం ఈసారి వైసీపీ అధికారంలోకి రాబోతోంది అంటూ కూడా తన లెక్కలు చెప్తున్నది మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. సో iNews స్క్రీన్ పైన EXIT POLLS చూస్తున్నాం. రైజ్ సర్వే నిర్వహించినటువంటి సర్వేని ప్రస్తుతానికి మనం iNews స్క్రీన్ పైన చూడొచ్చు. ఎవరెవరికి ఎన్ని సర్వేలు ఎన్ని స్థానాల్లో గెలవబోతున్నారు అని చూడొచ్చు. ఆ తర్వాత ఐపోల్స్ చేసినటువంటి సర్వే ఏదైతే ఉందో exit polls, I polls exit polls మనం చూడొచ్చు. తొంభై మూడు స్థానాలతో తెలుగుదేశం పార్టీ ఉంది. నూట పన్నెండు స్థానాలు కూటమితోటి ఈసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా కూటమి అడుగులు వేస్తోందంటూ కూడా iNews ఒక సర్వేని, ఒక ఎగ్జిట్ పోల్ని మనం చూస్తున్నాం. వైసీపీకి అరవై మూడు, తెలుగుదేశానికి తొంభై మూడు, జనసేన పార్టీకి పదహారు, భారతీయ జనతా పార్టీకి మూడు స్థానాలంటూ కూడా ఐపోల్స్ చూడొచ్చు. ఇక చాణక్య స్ట్రాటజీస్ ప్రతిష్టాత్మకంగా ఇచ్చినటువంటి సర్వేలో ముప్పై తొమ్మిది నుంచి నలభై తొమ్మిది మాత్రమే వైసీపీకి, నూట పద్నాలుగు స్థానాలకు పైగా తెలుగుదేశం పార్టీ అంటూ కూడా చాణక్య చెప్తోంది. ఆత్మసాక్షి తొంభై ఎనిమిది నుంచి నూట పదహారు, ఆత్మసాక్షి ఒక్కటి మాత్రమే వైసీపీ అధికారంలోకి రాబోతోంది అంటూ కూడా చెప్పింది. మరొక వైపు తెలుగుదేశం పార్టీ కూటమికి మాత్రం ఆత్మసాక్షి సర్వే ప్రకారం యాభై తొమ్మిది స్థానాలకు మాత్రమే పరిమితం కాబోతోంది. సో ఇప్పటివరకు చూసినటువంటి సర్వేల ప్రకారం చూస్తే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతోంది అన్నది స్పష్టంగా కనిపిస్తుంది. రైట్, బ్యాక్ టు డిబేట్ ఒకసారి వస్తే కనుక, రైట్ శ్రీరామ్ గారు, శ్రీరామ్ గారు సర్వే EXIT POLLS మనం చూస్తున్నాం iNews స్క్రీన్ పైన ప్రతిష్టాత్మకంగా అటు ఐపోల్స్.